ఇది హైదరాబాద్లోని ఒక సాధారణ రోజు. ఒక వ్యక్తి ఇంట్లో ప్రశాంతంగా కూర్చున్నాడు. ఆ సమయంలో అతని ఫోన్ మోగింది. వీడియో కాల్. ఫోన్ స్క్రీన్ మీద ఒక వ్యక్తి కనిపించాడు. పోలీస్ యూనిఫామ్ వేసుకున్నాడు. బ్యాక్గ్రౌండ్లో పోలీస్ లోగో మెరుస్తోంది. సార్, నేను టెలికాం డిపార్ట్మెంట్ నుండి మాట్లాడుతున్నాను. మీ ఆధార్ నంబర్ ఒక డ్రగ్ కేసులో వాడబడింది. ఇప్పుడే మీపై డిజిటల్ అరెస్ట్ వారెంట్ జారీ అయింది. అతను షాక్ అయిపోయాడు. భయంతో చేతులు వణికాయి. ఏం? నా ఆధార్ డ్రగ్ కేసులో? నేను ఏ తప్పు చేయలేదు సార్. అవతల ఉన్న వ్యక్తి చెప్పాడు. మేము మీ నిర్దోషిత్వం నిరూపించాలి. మీ ఫోన్ కెమెరా ఆన్ ఉంచండి. ఎవరితోనూ మాట్లాడకండి. మీ బ్యాంక్ అకౌంట్ వెరిఫికేషన్ కోసం డబ్బు పంపండి. భయంతో అతను బంగారం అమ్మాడు. రుణం తీసుకున్నాడు. మొత్తం యాభై ఒక్క లక్షలు పంపించాడు. కాని తెలిసేసరికి అది మొత్తం మోసమని తెలిసిపోయింది. ఇదే డిజిటల్ అరెస్ట్ స్కామ్. విదేశాల్లో కూర్చుని నకిలీ పోలీస్ వీడియో కాల్స్ చేస్తారు. ఫేక్ వారెంట్లు చూపించి మనసునే బంధిస్తారు. వాళ్లు మన భయాన్ని ఆయుధంగా వాడుకుంటారు. మొదట నమ్మకం పొందుతారు. తర్వాత మన డబ్బు దోచేస్తారు. కాని ఇక్కడే కథ ఆగలేదు. సైబర్ పోలీసులు ఆ నెట్వర్క్ని ట్రేస్ చేశారు. దేశవ్యాప్తంగా ఉన్న నేరస్తులను అరెస్ట్ చేశారు. క్రిప్టో వాలెట్లు స్వాధీనం చేసుకున్నారు. కోట్ల రూపాయలు ఫ్రీజ్ చేశారు. పోలీసులు చెబుతున్నారు, పోలీస్ లేదా సీబీఐ పేరుతో ఎవరైనా వీడియో కాల్ చేసి డబ్బు అడిగితే అది మోసం. వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయండి. Cyber crime dot gov dot in వెబ్సైట్లో రిపోర్ట్ చేయండి. డిజిటల్ యుగంలో భయం కాదు, అవగాహనే మన రక్షణ. మీ జాగ్రత్త మీ కుటుంబానికి భద్రత. మీ షేర్ ఇంకో ప్రాణాన్ని కాపాడుతుంది.